నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం సంక్రాంతిపల్లి పంచాయతీ పరిధిలోని నూనెగుండ్లపల్లి గ్రామంలో సోమవారం ఉదయం మాజీ జెడ్పీటీసీ కళావతి మహేంద్ర, సర్పంచ్ రమేష్, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఎన్పి ధరణీల ఆధ్వర్యంలో టీడీపీ సూపర్ 6 పథకాలను గురించి ఇంటింటికి వెళ్లి వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు 2 ఓట్లు వేసి ఎమ్మెల్యేగా మురళీమోహన్, ఎంపీగా ప్రసాదరావును గెలిపించి మళ్లీ చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిని చేసి సంక్షేమ పథకాలు పొందుదామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సర్పంచ్ల సంఘం కార్యదర్శి కుప్పాల మురళి, నాగరత్నం, మాజీ సర్పంచ్ పెరుమాళ్, సంక్రాంతిపల్లి హరి, సూరి, యుగంధర్, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
ఇంట్లో ఎత్తి పెట్టుకోకూడదు, వేసుకోవాలా? ఎవరు వేసుకుంటే ఏముంటదా?
కొంచెం వెడల్పు వెడల్పుగా ఉన్నారు అందరూ వస్తారు. కొంచెం వెడల్పు రాదు, వెడల్పుగా ఉన్నారు.
ఉండు బాబు, బాబు నాయుడు వస్తాడా?
రాని ఉండు, వచ్చేవాళ్ళు.
రా రా రండి.
రైట్ రండి, ఇంకా చెప్పండి.
మా.
తీయద్దు నువ్వు. షిఫ్ట్ టైం ఉందా? నా తీయచ్చు.
నువ్వు కూడా పో లోపలికి.
ఫోటో చూడమని పాంప్లెట్ కాదు.
మొత్తం కవర్ తీసేస్తుంది.
ఇక్కడ ఉండాలి.
నూనెగుండ్లపల్లి గ్రామం విలేజ్కి సూపర్ 6 కార్యక్రమానికి చేసిన క్లర్క్ ఇది మీద యూనిట్ ఇన్ఛార్జి మురళి గారికి, మరి
ధనం పేరు చెప్పి వస్తున్నారు కదా.
ఇన్ఛార్జి ధరణి గారికి, మాజీ సర్పంచ్ పెరుమాళ్ గారికి, నాగరత్నం గారికి, మరియు హరి గారికి, యూనిట్ ఇన్ఛార్జ్ హరి గారికి, రమేష్ సర్పంచ్ రమేష్ గారికి, యుగంధర్ గారికి, ఈ గ్రామంలో ఉన్న
రమేష్ రమేష్.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు.
పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ వందనాలు. ముఖ్యంగా ఈరోజు సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు స్థాపించారు. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేసి తెలుగుదేశం చేసే అభివృద్ధి పనులన్నీ కూడా అందరికీ విలేజ్లో ఉన్న వాళ్ళ అందరికీ కూడా వివరించి తెలుగుదేశానికి ఓట్లేసి గెలిపించుకోవాలని కూడా అందరూ కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో చేసే అరాచకాలన్నీ కూడా తెలుస్తూనే ఉంది అందరికీ కూడా. ఈ అరాచకాలు ఈ విధంగా చేసుకుని పోతే మన రాష్ట్రాన్ని నాశనం చేసేదానికి ఈ పార్టీ
వైఎస్ఆర్ పార్టీ.
జగన్ కంకణం కట్టుకున్నారు. అభివృద్ధి చేసే హృదయం లేదు, రాష్ట్రాన్ని నాశనం చేసే హృదయం పెట్టుకున్నాడు. కాబట్టి అలాంటి పార్టీ మనకు వద్దు, తెలుగుదేశం పార్టీ మనకు ముద్దని మళ్ళీ ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు ఒక కూటమిగా ఏర్పడి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ తెలుగుదేశం పార్టీ ముందుకొచ్చింది. అన్ని పార్టీలు, మూడు పార్టీలు కూడా ముందుకొచ్చి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు నాయకులు కూడా. కాబట్టి అందరం కూడా తప్పకుండా తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిపించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
చేస్తా ఉంటారు కదా.
సరేనా?
సరేనా?
చూడండి చూడండి మహేంద్రన్న.
ఫోటో ఫోటో
ఎందరు పిల్లకాయలు? ఎంత వయసు? చెప్పప్పుడు.
అందరికి ఆడవాళ్ళకి అందరికి చెప్పండి.
1000 500, వీనికి 1500.
మళ్ళీ చంద్రబాబు చెప్పి పిల్లోళ్ళకంతా
తీర్చి.
చేద్దాం కానీ.
ఓట్లు వేయించాలా, సరేనా?
రైట్.
మీ సమస్యలు ఏమున్నా తీరుస్తాం, చేస్తాం, సరేనమ్మా?
సరే,
మన గవర్నమెంట్ రావాలా, మన పనులు మనం చేసుకోవాలా, చంద్రబాబు నాయుడు గెలిపించాలా. ఇక్కడ
చేసుకోరు, 10 మంది వేయించాలి మనము, సరేనా? ఏం పాపా, 10 మందితో చెప్పి వేయించాలి. మీ బంధువర్గం కానీ ఎవరెవరు ఉన్నారు.
దానికి.